కమనీయ కిశోర ముగ్ధమూర్తే కలవేణు క్వణితాదృతాననేందోః మమ వాచి విజృంభతాం మురారేః మధురిమ్ణః కణికాపి కాపి కాపీ. ఇక్కడ కొద్దిగా ఆయనకి ఉన్న అనేకమైనటువంటి నామాలలో ఒక నామాన్ని చెప్పాడు. ఇక్కడికి కృష్ణ శబ్దాన్ని ఉపయోగించాల, మురారి అన్న మాటని అన్న పదాన్ని ద్వారా సూచన చేస్తూ ఉన్నాడు. ఆయన ఎట్లాంటి మూర్తి అంటే కమనీయ కిశోర ముగ్ధమూర్తే, మనోహరమైనటువంటి, చూచిన వారికి మరింత మరీ మరీ చూడాలనిపించే మనోహరమైనటువంటి కిశోర ముగ్ధమూర్తి, కిశోర ప్రాయంలో ఉన్నటువంటి మనోహరమైన అమాయకమైన రూపం. ఇక్కడ ముగ్ధత అంటే ఏమీ ప్రౌఢత్వం లేదు, ఓ కల్మషం లేదు, పెద్దరికం లేదు, లౌక్యం లేదు. చిన్నపిల్లలు ఏ రకంగా ఏమీ తెలియనటువంటి అమాయకుల్లాగా ఉంటారో అటువంటి కపటం లేనటువంటి మూర్తి ముగ్ధమూర్తి, కిశోర ముగ్ధమూర్తి, కిశోర ప్రాయంలో ఉన్నటువంటి ముగ్ధ స్వరూపం కలిగినటువంటి రూపం. వాళ్ళు చూసే వాళ్ళకి అందంగాను మనోహరంగాను అనిపిస్తోంది, కానీ అది బాల్య వయస్సులో కిశోర ప్రాయంలో ఉంది, ఎటువంటి కాపట్యం లేనటువంటిదిగా కనపడుతోంది. అంతేకాకుండా కలవేణు క్వణితాదృత ఆననేందోహో, కళ అంటే అవ్యక్త మనోహరము, బాగుంది అంటాం. ఎందుకు బాగుంది చెప్పలేం, బాగుందంతే. ఎంత బాగుందో దాన్ని ఎందుకు బాగుంది అని వివరణ చెప్పడానికి వీలు లేనటువంటి దాన్ని కళ శబ్దంతో ఉపయోగిస్తాం. కళ వేణు క్వణిత, అవ్యక్త మనోహరమైనటువంటి వేణుగానము అంటే మృ వేణువును మ్రోగించటంలో ఉన్నటువంటి మాధుర్యం ఏదైతే ఉందో దానిత ఆదృత ఆననేందో, దాన్ని ఆదరించినటువంటి ముఖము అనే చంద్రుడు కలిగినటువంటి వాడు. ఈ ముఖచంద్రుడు దేనిని ఆదరించాడు అంటే మనోహ అవ్యక్త మనోహరమైనటువంటి వేణునాదాన్ని ఆదరించాడు, ఆ దగ్గరికి తీసుకోవడం జరిగింది. అంటే అవ్యక్త మనోహరమైన వేణునాదం వచ్చే ముఖమేంది, ఆ ముఖం కలిగినటువంటి వాడు, అవ్యక్త వేణునాదాన్ని దగ్గరకు తీసుకున్న ముఖం కలిగినటువంటి వాడు, అటువంటి వాడు దాంట్లో ఉండేటటువంటి మురారే మధురిమ్నః, ఆ మురారి యొక్క మాధుర్యాలు. మురారి అంటే మురాసురుణ్ణి సంహరించినటువంటి వాడు. ఇప్పటికండి కొంత సూచన మనకి తెలిసింది, ఎవరు మురాసురుణ్ణి సంహరించినటువంటి వాడు? ముర నామధేయుడైనటువంటి రాక్షసుణ్ణి, అతడి సైన్యాన్ని నరకాసుర వధకి ముందు ఆ నరకుడి రాజ్యానికి కాపలాగా ఉన్నటువంటి వాళ్ళ నాయకుడు మురుడు, అతన్ని సంహరించాడు.
కనుక మురారి అంటే మురనామధేయుడైనటువంటి రాక్షసుణ్ణి సంహరించి మురారి నామంతో ప్రఖ్యాతి పొందినటువంటి వాడు. ఆ మురారే మధు మధురిమ్నః, ఆ మురారికి చెందినటువంటి మాధుర్యములు, తీయదనాలు, కమ్మదనాలు ఏవైతే ఉన్నాయో అవి ఏమిటవి? ఆయన మాధు అనేకమని చెప్పడంలే ఉన్నాయి. అధరం మధురం, వదనం మధురం, హసితం మధురం, ప్రతిదీ మధురమే, మధురం కానిదంటూ ఏమీ లేదు. అటువంటి సమస్తం మధురంగా ఉండేటటువంటిది కనుక అనేక మాధుర్యాలు. రూపం మధురంగా ఉంది, నవ్వితే మధురంగా ఉంది, మొహం మధురంగా ఉంది, మాట మధురంగా ఉంది. మధురం కాని మధురాధిపతేరఖిలం మధురం, మధురాధిపతికి ఉన్నటువంటి అన్నీ కూడా మాధుర్యాలే. అటువంటి మాధుర్యాలన్నీ కూడా కణికాపి ఒక్క కణమంత, కణం అంటే కూడా పెద్దదండి, కణిక అంటే ఇంకా చిన్నది, కణంలో కన్నా చిన్నది కణిక. కణికాపి కాపి, కణిక అయినా సరే ఇంకా ఏదైనా సరే ఒకటి మమ వాచి విజృంభతాం, మమ నా యొక్క వాచి వాక్కునందు విజృంభతాం చక్కగా ప్రకటమగుగాక. ఇంతో అంతో నా వాక్కులో విశేషముగా విజు వర్ధిల్లుగాక లేక ప్రవర్తిల్లుగాక. చిన్న కణమైనా సరే, కణం కన్నా చిన్నది ఇంకా తక్కువైంది ఏదైనా సరే, ఎంతో కొంత కాపి కాపివా కా అపి, ఏదో అంతో ఎంతో వా ఏదో ఒకటి ఆ మాధుర్యానికి సంబంధించినటువంటివి నా వాక్కునందు ప్రవర్తిల్లుగాక అని కోరుకుంటున్నారు. మధురాధిపతికి ఉండేటటువంటివి సమస్తము మాధుర్యములే కనుక అటువంటి మాధుర్యములు ఏవైనా సరే, ఆ మధుర గుణాలు ఏవైనా సరే ఉన్నట్టయితే అవి నా వాక్కునందు కనపడుగాక, నా వాక్కులో ఉండుగాక. ఈయన ఆయన ముఖం ఎలా ఉంది అంటే చంద్రుడిలాగా ఉందండి. ఎటువంటిదా ముఖం? కమనీయ కిశోర ముగ్ధమూర్తి, కమనీయంగా మనోహరంగా ఉంది, కిశోర ప్రాయంలో ఉంది, ముగ్ధత ఉంది. అంటే ఏమాత్రం కపటం లేదు, చిన్నపిల్లల్లో ఉండే అమాయకత్వంతో నిండి ఉన్నటువంటిది. అది వేణునాదం చేస్తూ ఉంటే వేణునాదాన్ని ఆదరించటం వల్ల అది ఎంత ఆహ్లాదంగా ఉందంటే చంద్రుళ్లాగా ఉంది. ఆ లక్షణాల వల్ల అది చంద్రుడు అనేటట్టుగా ఉంది. అటువంటి చంద్రుళ్లాగా ఉన్నటువంటి ఆ ముఖం, వేణునాదం వల్ల చంద్రుళ్లాగా ఉన్నటువంటి ముఖం, తర్వాత మనోహరమైన ముగ్ధ స్వరూపం ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉండే మాధుర్యం నా వాక్కులో కణమైన మరికొద్దిదైనా ఉండుగాక అన్నారు. ఇక్కడ చాలా విశేషం అండి. ఇప్పుడు తాను స్తవకావ్యం రచించబోతున్నాడు. ఆ స్తవకావ్యంలో ఏ లక్షణాలు ఉండాలో ఇక్కడ చెప్పుకుంటున్నాడు. ఆ కావ్యానికి ఉండాల్సిన లక్షణాలు ఇంతకు ముందు శ్లోకంలో కూడా కొంత చెప్పడం జరిగింది. ఏమిటవి? మాధుర్యం ఉండాలి. మాధుర్యం అన్నది ఒక రీతి సాహిత్యంలో మనం చెప్పుకోవాలంటే కావ్యం యొక్క లక్షణాల్లో మాధుర్యం ఒక లక్షణం. అటువంటి మాధుర్యం తనకెక్కడి నుంచి రావాలి? కృష్ణుడి యొక్క గుణాల్లో నుంచే రావాలి. ఆయన మా రూపం మధురంగా ఉంటుంది, ఆయన చేతిలో ఉన్నటువంటి వేణువు మధురంగా ఉంటుంది, వేణువు నుండి వచ్చేటటువంటి ధ్వని కూడా మధురంగా ఉంటుంది. అటువంటి మాధుర్యాలన్నీ నా వాక్కులో కూడా ఉండుగాక. ఎక్కడి నుంచో తెచ్చుకోలే తెచ్చుకోనక్కర్లేదు మాధుర్యం. తన వాక్కుకు మాధుర్యం ఎక్కడో కాదు, తాను వర్ణించబోయేటటువంటి వస్తువుకి సంబంధించిన మాధుర్యమే తన వాక్కులో తన వాక్కులో మాధుర్యంగా, వాక్కునందు నిండి ఉన్న మాధుర్యంగా ఉండుగాక అని అనుకుంటున్నారంటే కృష్ణుడు సమస్తం, కృష్ణుడికి సంబంధించిందంతా కూడా మధురమే. అటువంటి మాధుర్యం తన కృష్ణుడికి కృష్ణుణ్ణి వర్ణిస్తున్న తన వాక్కులలో ఉండుగాక అంటున్నారంటే తాను కోరు తాను చేయబోయేటటువంటి స్తుతి కావ్యం ఏదైతే ఉందో దానిలో ఒకవేళ ఏమైనా మాధుర్యం ఉంటే అది కృష్ణుడికి సంబంధించినదే తప్ప తనది కాదు అన్నటువంటి భావనని కూడా ఇక్కడ ముందుగానే వ్యక్తపరచటం జరుగుతూ ఉన్నది. మరి కృష్ణుడి గురించి మాట్లాడుతుంటే మంచి మాటలు తప్ప, తీయనైనటువంటి మాటలు తప్ప మరొక రకమైన మాటలు ఎట్లా వస్తాయండి? రావడం జరగదు. అటువంటి మాధుర్యం కృష్ణ కీర్తనలోనే కాక జీవితంలో మనం మాట్లాడే దానిలో కూడా ఉంటే ఎంత బాగుంటుందో. అటువంటిది పెంపొందించుకునే శక్తి సామర్థ్యాలని ఆ శ్రీకృష్ణ పరమాత్మయే మనకి ప్రసాదించాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.